తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణులు Dr.Rallapalli RaviKumar గారు. వారితో మాట్లాడదాము, మరిన్ని విషయాలు జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురువుగారు, చాలా మంది డబ్బులు ఉన్నప్పటికీ అన్నీ ఉన్నప్పటికీ వాళ్ళకి సరైన టైంలో వివాహం జరగక ఎన్నో అవస్థలు, వివాహం చెయ్యాలి అన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకొంతమంది వివాహం జరిగిన తర్వాత కూడా ఆ వివాహం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ క్రమంలో మనం వివాహానికి సంబంధించి ఏమేమి దోషాలు ఉంటాయి, వాటికి ఎలాంటి పరిహారాలు జ్యోతిష్యపరంగా ఉంటాయి అనే విషయాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
తప్పకుండా అమ్మ.
సో ముందుగా మనకి వివాహం అనగానే జాతకంలో ఫస్ట్గా చూసేది ఏంటంటే ఏమైనా దోషాలా ఉన్నాయా అని చూస్తూ ఉంటారు కదా.
అవునండి.
అందులో కుజ దోషం ఏమైనా ఉందా, నాగదోషం ఏమైనా ఉందా, ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ దోషాల గురించి తెలుసుకుందాం. ముందుగా కాలసర్ప దోషం గురించి మాకు వివరించండి గురువుగారు. అసలు కాలసర్ప దోషం అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అంటారు?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా వివాహం గురించి అడిగారు. సో ఈరోజు మొత్తం అంతా కూడా వివాహం టాపిక్స్ మీదే చెప్పుకుందాం. వివాహంలో ఫస్ట్ ఏంటంటే ఎవరైనా జ్యోతిష్కులు దగ్గరికి అంటే పిల్ల పిల్ల యొక్క తల్లిదండ్రులు అయితే పిల్లాడి యొక్క తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు ఏం దోషాలు ఉన్నాయి అనేవి మనం తెలుసుకుంటూ ఉంటామన్నమాట. సో ఆ తెలుసుకునే క్రమంలో ఫస్ట్ దోషం ఏంటి అనేది చెక్ చేసినప్పుడు మటుకు ముఖ్యంగా చూడాల్సింది kalasarpadosham అండి. ఎందుకంటే kalasarpadosham అంటే ఏంటంటే ప్రతి గ్రహం కూడా సవ్యంగా వెళ్తాయి, అంటే క్లాక్ వైజ్ తిరుగుతాయి ప్రతి గ్రహం కూడా. ఒక్క రాహుకేతులు మటుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాహుకేతులు కూడా ఛాయాగ్రహాలు. కాబట్టి ఈ యాంటీ క్లాక్ వైజ్ అంటే అపసవ్యంగా తిరుగుతున్న ఈ రాహుకేతుల మధ్యన కనుక గ్రహాలు లేకపోతే కనుక దాన్ని kalasarpadosham అంటారు. ముఖ్యంగా ఈ kalasarpadosham ఉన్నవాళ్ళు ఏంటంటే వివాహం చాలా ఆలస్యంగా అవడం, సంతానం ఆలస్యంగా పుట్టడం. అలాగే ముఖ్యంగా మెయిన్గా చెప్పుకునేది ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉండాలని అనుకుంటే కనుక ఈ kalasarpadosham ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళు ఫిఫ్టీ పర్సెంటే సక్సెస్ రేట్ ఉంటుంది. ఉదాహరణకి వాళ్ళ చదువు తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలనుకుంటారు. వాళ్ళు మొత్తం వాళ్ళ లైఫ్ చెక్ చేసుకోవడానికి వాళ్ళు ఒక బీడీఎస్ చేయడం, అయితే బీ ఫార్మసీ చేయడం అక్కడ దాకా అయిపోతుంది. అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటారు. సో ఐఏఎస్ ఆఫీసర్ అవ్వకపోయినా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వగలుగుతారు. అలా ప్రతి ఒక్క విషయంలో జీవితంలో ఒక కళను అభ్యసించాలన్నా, లేకపోతే ఏదైనా చదువు ఉన్నత చదువు చదవాలన్నా, అలా ఏ విషయమైనా తీసుకోండి ప్రతిదీ కూడా లైఫ్లో హాఫే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ kalasarpadosham ఎఫెక్ట్ తోటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా ఈ kalasarpadosham కూడా twenty seven and half years నుంచి థర్టీ ఇయర్స్ దాకా ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుందండి. సో ఈ వివాహం ఎవరైనా అవ్వాలన్నా కూడా ఇరవై ఏడున్నర ఏళ్ళ తర్వాత వివాహం చేసుకోవాలి, లేదంటే థర్టీ ఇయర్స్ తర్వాత వివాహం చేసుకుంటే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
ఓకే.
ఎందుకంటే ముఖ్యంగా ఈ kalasarpadosham వల్లనే భార్యాభర్తల మధ్యన దెబ్బలాటలు రావడం, మనస్పర్ధలు రావడం, కొట్టుకోవడం, విడిపోయేందుకు కూడా చిన్న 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 అవకాశాలు కలిగించేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట ఈ kalasarpadosham వలన. కాబట్టి ఈ kalasarpadosham వలన చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా తల్లిదండ్రులు ఎప్పుడైనా జ్యోతిష్కుని అడిగినప్పుడు వివాహ విషయంలో మటు ఖచ్చితంగా ఈ kalasarpadosham ఉందా లేదా అనేది మటు ఖచ్చితంగా కనుక్కోవాలి. కాబట్టి ఈ వివాహ విషయంలో మీకు మెయిన్ అంటే వివాహ ఆలస్యం అవడం, ముఖ్యంగా వివాహం తర్వాత సంతానం కాబట్టి సంతానం ఆలస్యంగా పుట్టడం, సంతానం పుట్టినా కూడా ఇద్దరు అమ్మాయిలే పుడతారు, అంటే పుట్టడమే లేటుగా పుడతారు, పుట్టినా అమ్మాయి పుడుతుంది అన్నమాట. సో ఇలా చాలా ఉంటాయి. మళ్ళీ ఇది క్యారీ ఫార్వర్డ్ కూడా అయ్యేందుకు అవకాశం ఉంది నెక్స్ట్ పిల్లలకు కూడా.
పుట్టిన పిల్లలకు కూడా వెళ్ళే అవకాశం ఉందంటారు.
అందుగురించి అంటే కాబట్టి జాగ్రత్తగా మ్యాచ్ మేకింగ్ అంటే వివాహ పొంతన జాగ్రత్తగా చూడడం. వివాహ పొంతన మామూలుగా వివాహ పొంతన అంటే నక్షత్రాలు అనుకుంటారు అందరూ.
అవును.
ఒక నక్షత్రం నుంచి ఇంకో నక్షత్రానికి ఎన్ని పాయింట్స్ వచ్చాయి, పద్దెనిమిది మినిమం వస్తే చాలు, ముప్పై ఆరు హైయెస్ట్, సో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు దాకా వస్తే అది కాదండి.
అవును.
ముఖ్యంగా ఏంటంటే నక్షత్రాలు అనేది మెయిన్గా మనసుకు సంబంధించింది. మనసులు వాళ్ళిద్దరూ కలుస్తారు. అది అయిన తర్వాత లోపల మళ్ళీ చదువు ఉందా లేదా, ఉద్యోగం ఉందా లేదా, ఉన్నత ప్రమోషన్స్ వస్తాయా లేదా, అలాగే ఏమైనా అలవాట్లు ఉంటాయా, అలాగే సెకండ్ మ్యారేజ్ ఏమైనా ఉందా, డైవర్స్ ఉందా, అలాగే యాక్సిడెంట్ ఏమైనా ఉందా లైఫ్లో. ఎందుకంటే వివాహం తర్వాత పెళ్ళైన తర్వాత యాక్సిడెంట్ అయిందనుకోండి, చనిపోయాడు అనుకోండి, లేకపోతే ఏ కాలో విరిగిపోయింది అనుకోండి, దేనికి అంటే మేజర్ నష్టం జరిగిందనుకోండి, అప్పుడు చాలా లైఫ్ కష్టం కదండి.
అవును. అవును.
కాబట్టి యాక్సిడెంట్ ఉందా, ఆరోగ్యం బాగాలేదా, ఆయుష్ తక్కువగా ఉందా, ఇవన్నీ మళ్ళీ డీటెయిల్గా హారోస్కోప్లోకి వెళ్ళి ప్రతి ఒక్క పాయింట్ చెక్ చేసి అప్పుడు మ్యాచ్ మేకింగ్ చేయాలన్నమాట. కాబట్టి kalasarpadosham అన్నమాట చాలా పెద్ద దోషం కిందే పరిగణించాలి.
ఓకే. మరి ఇటువంటి దోషం ఉన్నవాళ్ళు ఏ పరిహారాలు పాటించాలంటారు? ముఖ్యంగా మీరు అన్నారు ఇందాక వివాహం టైంలోనే ఇవన్నీ చూస్తూ ఉంటారు, దోషం ఉందా లేదా. కానీ లైఫ్లో వచ్చేటువంటి ప్రతి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని కష్టపడినప్పుడు ఫిఫ్టీ పర్సెంటే అవుతున్నప్పుడు వీళ్ళు ఎలా గుర్తించవచ్చు?
అవును,
ఇప్పుడు వివాహం టైంలోనే కాకుండా అంతకు ముందు కూడా జాతకం చూయించుకుని పరిహారాలు పాటిస్తే ఈ పరిష్కారాలు అంటే ఈ సమస్యలు పరిష్కారం దొరుకుతుందంటారా?
తప్పకుండా అండి. ముఖ్యంగా మటుకు ఎందుకు ఎక్కువగా kalasarpadosham గురించి చూడాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ అతనికి kalasarpadosham అన్నప్పుడు అతని సక్సెస్ రేటే అతని లైఫ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. మన అమ్మాయిని వాళ్ళ ఆ అబ్బాయికి ఇచ్చి చేస్తున్నప్పుడు వివాహం చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎందుకంటే అంటే అబ్బాయిది ఆల్రెడీ అంటే మన అమ్మాయికే kalasarpadosham ఉందనుకోండి, ఆ వచ్చే అబ్బాయిది మనం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ హారోస్కోప్ ఉన్న వ్యక్తిని చూడాలి. అంటే ముఖ్యంగా సప్తమ స్థానం, సప్తమ స్థానం అంటే భర్త లేదా భార్య స్థానం చాలా బాగుండాలి. అలాగే ముఖ్యంగా అంటే మనం ఇందాక ఏం చెప్పుకున్నాం, భార్యాభర్తల మధ్యన గొడవలు కానీ మనస్పర్ధలు కానీ చిన్న చిన్న గొడవలతో విడిపోయేందుకు అవకాశాలు కూడా ఒక కొంచెం టెన్ పర్సెంట్ ఉంది. కాబట్టి సప్తమ స్థానం అనేది చాలా బాగా ఉన్న స్థానం అబ్బాయిది తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ దోషం దీంతో కొంచెం తగ్గినట్టు. అలాగే ఇరవై ఏడున్నర ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ దాకా, so twenty seven and half years తర్వాతైనా పెళ్లి చేయాలి, లేదంటే థర్టీ ఇయర్స్ తర్వాతైనా పెళ్లి చేస్తే కొంచెం దోషం తగ్గినట్టు.
తగ్గుతుంది.
అలాగే సంతానం కూడా ఆలస్యం అవడం, సంతాన నష్టం జరగడం, పుట్టిన అమ్మాయి పుట్టడం, అది కూడా లేటుగా పుడతారని అనుకున్నాం కాబట్టి సంతాన స్థానం అబ్బాయి దాంట్లో చాలా బాగుండేలా చూసుకోవాలి.
హ్మ్. అవును.
అప్పుడు సంతాన స్థానం అబ్బాయి చాలా బాగుందనుకోండి, ఈ దోషం తగ్గుతుందన్నమాట.
హ్మ్. కలిసొస్తుంది. ఓకే.
సో ముఖ్యంగా సప్తమ స్థానం భర్త లేదా భార్య స్థానం అనేది మెయిన్గా చూడడం, పంచమ స్థానం అనేది సంతాన స్థానం అనేది చాలా బాగుంది అనేది చూసుకోవడం, అలాగే ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, కుటుంబ స్థానంలో కూడా శుభగ్రహాలు ఉండడం, కుటుంబ స్థానాధిపతి శుభ గ్రహాలతో కలిసి ఉండడం, శుభ ప్లేసెస్లో ఉండడం, ఇలాంటి శుభరాశుల్లో ఉండడం, ఇవన్నీ కూడా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఈ కాలసర్ప దోషం ఎఫెక్ట్ మెయిన్గా ఏంటంటే ఎదుగుదల అనేది హండ్రెడ్ పర్సెంట్లో చూసుకుంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
అదే మనం తెచ్చుకునే అబ్బాయి జాతకం నైంటీ పర్సెంట్ తెచ్చుకుని మిగతా ఇవన్నీ కుటుంబ స్థానం, సంతాన స్థానం, వైవాహిక జీవిత స్థానం ఇవన్నీ బాగున్నాయి చూసుకున్నాం అనుకోండి, మనది కూడా ఈ ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్కి ఎలివేట్ అవుతుందండి, మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నమాట.
హ్మ్. పెరుగుతుంది. హ్మ్.
పరిహారాలు మటుకు ముఖ్యంగా ఏంటంటే ఈ kalasarpadosham వాళ్ళకి ఈ దోషానికి అసలు ఒకటే ఒక పరిహారం అండి. అందరూ మామూలుగా చిన్న చిన్న పరిహారాలు చేస్తారు కానీ మెయిన్ పరిహారం మటుకు నాగప్రతిష్ఠ.
హ్మ్.
అంటే ఒక ఒక శిల ఉంటుంది కదా, శిల మీద రెండు పాములు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఆ నాగప్రతిష్ఠ అనేది రామేశ్వరంలో చేయాలన్నమాట.
రామేశ్వరంలో.
మూడు రోజుల నుంచి నాలుగు రోజుల దాకా అది టైం అనమాట.
హ్మ్.
త్రీ ఫోర్ డేస్ పడుతుంది అది చేయడానికి. సో ఆ పురోహితులు చేస్తారు అది. సో నాగప్రతిష్ఠ ఖచ్చితంగా ఎవరికైతే kalasarpadosham ఉందో వాళ్ళ చేత అది చేయించాలి.
హ్మ్.
అది కూడా రామేశ్వరంలో చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ దోషం పోయినట్టు.
ఓకే.
First point. Second వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించాలి.
హ్మ్.
ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి మెయిన్గా ఉన్న ఫేమస్ టెంపుల్స్ అయిన పళని, కుక్కి, మోపిదేవి, తిరుత్తణి, అలాగే ఇక్కడ మన స్కందగిరి టెంపుల్, ఇవన్నీ టెంపుల్స్ కూడా ఏడాదికి ఒకసారైనా వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది.
హ్మ్. స్కందగిరి. హ్మ్.
కనీసం ప్రతి మంగళవారం వెళ్ళి, అంటే ఈ దోషం ఫుల్గా ఉంది, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, ముఖ్యంగా ఖచ్చితంగా ప్రతి మంగళవారం వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి.
హ్మ్. ఆటంకాలు ఎక్కువ ఉన్నప్పుడు.
అలాగే ప్రతి మంగళవారం కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిది.
హ్మ్.
అంటే మనకి కనీసం పెళ్ళి అయ్యేదాకా, అంటే పెళ్లి కాని వాళ్ళైతే కనుక పెళ్ళయ్యేంత వరకు, పెళ్ళైన వాళ్ళైతే సంతానం కలిగేంత వరకు ప్రతి మంగళవారం ఉపవాసం ఉండడం.
హ్మ్. పెళ్ళయ్యేంత వరకు. హ్మ్. హ్మ్.
అలాగే పొట్లకాయ పొట్లకాయ కూడా అస్సలు తినకూడదండి.
తినకూడదు.
ఎందుకంటే పొట్లకాయ అనేది ఒక పాము ఆకారంలో ఉంటుంది.
అవును.
సో మనం కట్ చేసినప్పుడల్లా ఒక పాముని చంపిన దోషంలా ఉంటుంది. అంటే ఈ దోషం ఉన్న వాళ్ళకి, అంటే వాళ్ళు తినకుండా ఉన్నారనుకోండి, వాళ్ళకి చాలా మంచిది.
హ్మ్.
ముఖ్యంగా ఆరోగ్యరీత్యా కూడా బాగుండాలన్నా కూడా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించాలి.
హ్మ్.
అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం రోజు చదువుకుంటే మంచిదన్నాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి హోమం మరియు అభిషేకం, నేను చెప్పిన ఈ ప్రముఖ దేవాలయాలు ఎక్కడైనా సరే, మోపిదేవి కానివ్వండి, స్కందగిరి కానివ్వండి, తిరుత్తణి కానివ్వండి, కుక్కి సుబ్రహ్మణ్యం కానివ్వండి, ఎక్కడైనా సరే హోమం మరియు అభిషేకం ప్రతి సంవత్సరం ఒకసారి చేయిస్తే చాలా మంచిది.
హ్మ్.
అలాగే ఎలాంటి దోషం ఉన్నా కూడా ఇంక ఈ దేవుణ్ణి పట్టుకుంటే కనుక అన్ని విధాలా బాగుంటుంది.
హ్మ్.
సో కాలసర్ప దోషాన్ని మటుకు మెయిన్గా నాగప్రతిష్ఠ చేయించడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే కనుక అన్ని విధాల దోషాలన్నీ తొలగిపోయి వారికి మంచి వివాహం అవుతుంది. అలాగే మంచి సంతానం కూడా కలుగుతుంది.
ఓకే. ధన్యవాదాలు గురువుగారు. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఎంతోమంది ఇలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, కానీ ఈ దోషం వల్ల అన్న విషయం తెలియకపోవచ్చు. కాబట్టి తెలుసుకొని తొందరగా దోషానికి సంబంధించిన పరిహారం పాటించినట్టయితే ఆ సమస్యలన్నింటికి కూడా కాస్త ఉపశమనం పొందే అవకాశం అనేది ఉంటుంది.
చాలా చక్కని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. అలాగే మరికొన్ని విషయాలు మనం జ్యోతిష్యం గురించి, అలాగే వివాహం ఆలస్యం అవుతూ ఉంటే ఎటువంటి దోషాలు ఉంటాయి, ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం మున్ముందు వీడియోస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక మంచి టాపిక్తో మళ్ళీ మనం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.